హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణ మహిళలకి 2500 రూపాయలు మొదట లిస్ట్ అయితే విడుదల అవబోతుంది. సో ఈ జిల్లాలకి మీరు నిధులైతే విడుదల చేయబోతున్నారు. మొదటగా 2500 రూపాయలు ప్రతి మహిళకి నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయాలి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ప్రజెంట్గా లిస్ట్ అయితే విడుదల చేస్తున్నారు. అయితే తెలంగాణలో మనకి ప్రజాపాలన వెబ్సైట్ అని ఉంటుంది. ఆ ప్రజాపాలన వెబ్సైట్లోకి వెళ్ళేసి నో your application status అని ఉంటుంది. నో your application status దగ్గరికి వచ్చేసి అక్కడ మీ యొక్క అప్లికేషన్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు మీ యొక్క అప్లికేషన్ ఏ స్టేటస్ ఉంది, మీరు ఏ ఏ పథకానికి అర్హులయ్యారో చూపిస్తున్నది. కాకపోతే అందులో భాగంగా ఇప్పుడు తెలంగాణలో ప్రతి మహిళకి 2500 రూపాయలు రిపబ్లిక్ డే కానుక ఇవ్వాలని చెప్పేసి పైలట్ ప్రాజెక్ట్గా మొదట కొన్ని జిల్లాల్లో మహిళలకు ఇవ్వాలి అని చెప్పేసి చెప్తున్నారు. 2500 రూపాయలు నేరుగా బ్యాంక్ అకౌంట్లకు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే తెలంగాణలో ఇప్పటికి ఆల్రెడీ మనకి డేటా ఎంట్రీ కంప్లీట్ అయింది. సో డేటా ఎంట్రీ కంప్లీట్ అయిన ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి మళ్ళీ ఇంటింటికి సర్వే అయితే నిర్వహించబోతున్నారు. ఈ సర్వేలో కొన్ని డాక్యుమెంట్స్ అయితే తప్పనిసరిగా చూపించాలి. అందులో Aadhaar card, application slip, Aadhaar card, ration కార్డులు అయితే కంపల్సరీ ఎవరైతే మన ప్రజాపాలన అప్లికేషన్స్ పెట్టుకున్నారో వారు చూపించాల్సి ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణలో ఇప్పుడు ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద సక్సెస్ చేయడం కోసం మొదట కొన్ని జిల్లాలు అయితే సెలెక్ట్ చేసుకోబోతున్నారు. అందులో వరంగల్, నల్గొండ లాంటి జిల్లాలు మొదటగా పైలట్ ప్రాజెక్ట్ కింద కంప్లీట్ చేసి ఖమ్మం లాంటి జిల్లాల్లో, తర్వాత మిగతా జిల్లాలో ఈ యొక్క ప్రాజెక్ట్ని కంటిన్యూస్గా కంప్లీట్ చేద్దామని ఆలోచన ఉన్నారు. సో ప్రజెంట్గా అయితే ఏ పథకానికి ఆ పథకం, ఎగ్జాంపుల్గా ఇప్పుడు 2500 రూపాయలకు సంబంధించిన దానికి 2500 రూపాయలకి సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకొని ఓన్లీ ఆ యొక్క గ్యారంటీకి సంబంధించి మాత్రం ఎంతమంది అర్హులు ఉన్నారు అంటే మీకు 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, అదేవిధంగా మా 200 యూనిట్లకు సంబంధించి ఎంతమంది అర్హులు ఉన్నారు, ఇవన్నీ గమనించి దేని దానికి ఫిల్టర్ చేసి ఆ ఒక్క పథకానికి ఫస్ట్ విడుదల చేసుకుంటూ వెళ్తారు. ఇట్లా మనకి ఏ పథకానికి ఆ పథకానికి పథకాలు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతం అయితే తెలంగాణలో ప్రతి మహిళకి రిపబ్లిక్ డే కానుకగా ఈ యొక్క నిధులు విడుదల చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. చూద్దాం, ఫర్దర్గా పైలట్ ప్రాజెక్ట్ కింద కంప్లీట్ చేద్దామని ఆలోచన ఉంది కదా. నెక్స్ట్ ఫర్దర్గా ఏ అప్డేట్ వచ్చినా ఛానల్ నుంచి చెప్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.